నమస్తే, welcome to our channel. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు గారికి World Economic Forum young global leader గా ప్రకటించింది. తమ తమ రంగాల్లో ప్రతిభ కనబరిచిన యంగ్ లీడర్స్ ని, అంటే ప్రపంచంలో దాదాపు నూట పదహారు మందిని ఎంపిక చేయగా అందులో ఒకరిగా రామ్మోహన్ నాయుడు గారు నిలిచారు. మరి దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అశోక్ గారు. నమస్తే అండి అశోక్.
నమస్తే మా.
అశోక్ గారు, రామ్మోహన్ నాయుడు గారిని యంగ్ గ్లోబల్ లీడర్ గా వరల్డ్ ఎకనామిక్ ఫోరం నివేదించింది. మరి దాదాపు నూట పదహారు మందిని ప్రపంచ నలుమూలల ఎంపిక చేయగా అందులో ఒకరిగా రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు. మరి ఏమంటారు రామ్మోహన్ నాయుడు గారు ఆ, ఏ విధంగా ఆయన తన బాధ్యతలు నిర్వర్తించడం కానివ్వండి, కేంద్ర మంత్రిగా కానివ్వండి, ఆంధ్రప్రదేశ్కు చేస్తున్నటువంటి కృషి ఏం చెప్తారు మీరు?
Really satisfied. నేనేమని చెప్తున్నా అంటే స్వతహాగా ఆయనకు అభిమాని నేను. సో అంటే నువ్వు టీడీపీ వాడివే ఇంకొకటివే అనేదానికంటే మీరు కావాలంటే సోషల్ మీడియాకి వెళ్ళి చూడండి, రామ్మోహన్ నాయుడికి అవార్డు ఇప్పుడు ఏదైతే దక్కించుకున్నారో వైసీపీ వాళ్ళు కానీ వైసీపీ సోషల్ మీడియా కానీ ఏదైనా సరే అనుచిత పోస్టులు ఎక్కడైనా పెట్టినారేమో చూడండి, నాకు తెలిసి వందలో ఒక రెండు మూడు కూడా కనిపించవు. That's the credibility of Rammohan Naidu. ప్రతి ఒక్కరికి అండి, పార్టీలకు అతీతంగా రామ్మోహన్ నాయుడు చాలా మందికి ఇష్టం. ఎందుకంటే ఏ రోజు కూడా అగ్రెసివ్గా అంటే ఇతర పార్టీల్ని ఏదో అనవసరంగా అనేయడము, నువ్వు అట్లాంటోడు ఇట్లాంటోడు అనడం అది ఆయన నైజం కాదు. ఆయన చదువుకున్న చదువు అలాంటిది. లేదన్నా ఎర్రంనాయుడు ఏదైతే వీళ్ళ తండ్రి ఉన్నారో ఆయన నేర్పించిన అదొక నడవడిక ఉంటుంది కదా, అందులో భాగంగా వచ్చిందని మనం అనుకోవచ్చు. ఒక్క ఇన్సిడెంట్ చెప్తానండి. ఆ మధ్య బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు రామ్మోహన్ నాయుడు పార్లమెంట్ సాక్షిగా క్లియర్ కట్గా హిందీలోనే మాట్లాడుతున్నారు, అందరికి అర్థమయ్యేట్టుగా, అందరు ఎంపీలకి అర్థమయ్యే విధంగా. ఎందుకంటే పలానా సెవెంటీన్ ఏ నోటీసు సంథింగ్ ఇవ్వలేదు బాబు గారికి, గవర్నర్ పర్మిషన్ లేకుండా అరెస్ట్ చేయకూడదు, దాంతోపాటు దీంట్లో తప్పులు లేవని చెప్పి రామ్మోహన్ నాయుడు అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తా ఉంటే, అయ్యా నాయనా ఇది వైసీపీ వాళ్ళు చేసినటువంటి తప్పు బయటపడుతుంది అని చెప్పి అక్కడ కూడా పెద్ద పోస్ట్లోనే ఉంటాడు ఎవరు ఫ్లోర్ లీడర్, వైసీపీకి సంబంధించిన ఎంపీ మిథున్ రెడ్డి, రాజంపేట ఎంపీ. అతను ఆ పొజిషన్లో ఉండి కూడా ఆయన రామ్మోహన్ నాయుడిని రే రే ఆపురా అన్నాడు. రామ్మోహన్ నాయుడిని అది చాలా తప్పు, రే ఆపురా కూర్చోరా అన్నాడు. చాలా అంటే చాలా తప్పు. అంటే వాళ్ళంతా అవుట్ బర్స్ట్ అవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పొజిషన్ ఇచ్చినాడు. ఎవరికి? మిథున్ రెడ్డికి. ఆ పొజిషన్ ఇచ్చిన అతను కూడా హుందాగా వ్యవహరించుకుంటా ఆ విధంగా మాట్లాడినాడంటే ఈయన వ్యాఖ్యలు ఎంత పదునుగా అందరికి అర్థమయ్యే విధంగా ఒక శైలిలో ఎట్లుంటాయంటే ప్రతి ఒక్కరికి వినసొంపుగా ఉంటాయి. మీరు కావాలంటే ఏదైనా చూడండి, ఒక సినిమా చూసినంత ఆనందం వస్తుంది. ఒక రామ్మోహన్ నాయుడు ఒక ఏడు నిమిషాలు ఎనిమిది నిమిషాలు వీడియో పార్లమెంట్లో మాట్లాడేది కనుక మనం చూస్తే నిజంగా ఒక సినిమా చూసినంత మజా వస్తుంది. వాస్తవంగా కూడా ఆయన మాట్లాడుతూ ఉంటే నేను ఒక మాట చెప్తున్నాను, నేను మాటలు తప్పు అనుకోండి ఎట్లయినా అనుకోండి, ఏ విధంగా అంటే రెండు వేల పన్నెండులో ఎర్రంనాయుడు గారు చనిపోయినారండి. చనిపోయినప్పుడు అప్పటి నుంచి నేను పాలిటిక్స్ ఫాలో అవుతుంటాను. ఎర్రంనాయుడు గారు చనిపోయినప్పుడు వాళ్ళ కొడుకు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ గారు, లాస్ట్ ఇయర్ మూడు మంది ఎమ్మెల్యేలు గెలిచినారు కదా టీడీపీలో, అందులో ఒకరు రాజమండ్రి నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైన ఆదిరెడ్డి భవానీ గారు. వీళ్ళిద్దరూ అప్పుడు ఏడ్చినప్పుడు అంటే చిన్న పిల్లవాడు అలా ఉన్నారు రామ్మోహన్ నాయుడు. అప్పుడు పన్నెండు, ఇప్పుడు ఇరవై ఐదు అయింది, అంటే దాదాపు పదమూడు ఏళ్ళ గ్యాప్లో ఈ గ్యాప్లో మూడు సార్లు ఎంపీ కావడం అంటే అది రియల్లీ గ్రేట్. ఇప్పుడు ఆయనకు ముప్పై ఆరు సంవత్సరాలు, ముప్పై ఆరు ఏండ్లకి కేంద్ర మంత్రిగా అవడం అంటే దేశంలో అతి కొద్ది మందికి, మ్యాక్సిమం మనం లిస్టులో వేసుకుంటే ముగ్గురు నుంచి నలుగురికి. అక్కడ మహారాష్ట్రకు సంబంధించిన సచిన్ పైలట్ అంటే వాళ్ళ తండ్రి వారసత్వం మూలాన వచ్చినాయి. కానీ ఎర్రంనాయుడు గారు చనిపోయిన తర్వాత బాబు గారు దగ్గరుండి ఆయన చైన్ పట్టుకొని నడిపించిన విధానం, ఇప్పుడు వాళ్ళ దగ్గర శక్తి లేనప్పుడు ఎంత నువ్వు స్పూన్ ఫీడింగ్ చేస్తే మాత్రం ఏమవుతుంది? ఎక్కడొక చోట మనం సినీ ఇండస్ట్రీని చూస్తాము, పెద్ద హీరోలు ఉంటారు, వాళ్ళ యొక్క బిడ్డల్ని పైకి తీసుకురావాలంటే అవ్వని పని, వాళ్ళ టాలెంట్ ఉంటేనే అవుతారు. మనం ఒక తమిళనాడులో ఇతను ప్రభు అనే ఒక ఉన్నాడు, ఇప్పుడు సైడ్ క్యారెక్టర్ చేస్తున్నాడు. డార్లింగ్ అనే సినిమాలో ప్రభాస్ వాళ్ళ నాయన క్యారెక్టర్ చేస్తాను. వాళ్ళ తండ్రి వచ్చి జెమినీ గణేశన్, అతను తమిళనాడులో once upon time top most hero. వాళ్ళ బిడ్డే ప్రభు. అతను అనుకున్నట్టయితే ఇప్పుడు రామారావు బిడ్డ బాలకృష్ణ గారు ఇప్పుడు టాప్ మోస్ట్ హీరోగా ఉన్నారు. ఆ విధంగా ప్రభు గారు కూడా టాప్ మోస్ట్ హీరోగా ఉండాల్సింది, కానీ ఎందుకో ఎగ్జిస్ట్ కాలేరు లాంగ్ రన్ లో. కానీ ఎర్రంనాయుడు చనిపోయిన తర్వాత మూడు సార్లు ఎంపీగా, అది అత్యధిక మెజారిటీతో గెలవడము, అది శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం ముద్దు బిడ్డగా ఆయన పిలుచుకుంటారు. ఇవాళ తండ్రి పేరును మరిచిపోయేటట్లు ఈయన చేసినాడంటే, అంటే ప్రతి ఒక్క ఏ సభ పెట్టినా కూడా ఆయన నామస్మరణ ఖచ్చితంగా చేస్తారు. ఇతను రామ్మోహన్ నాయుడు, ఎర్రంనాయుడు యొక్క నామస్మరణ ఖచ్చితంగా చేస్తారు. అక్కడ ఉన్నటువంటి ప్రజానీకము ఎర్రంనాయుడు గారు యాభై ఐదేళ్ల వయసులో చనిపోయినారండి. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నంత వయసే, అంటే he is also youngest by then. ఆయన చనిపోయినప్పుడు ఆయన చనిపోయినప్పుడు అందరూ బాధలు ఉంటారు కదా. ఆయన ఒక మాటలో చెప్పాలంటే సీఎం స్టేచర్ ఉండే క్వాలిటీస్ ఎర్రంనాయుడు గారికి ఉన్నాయి. అంటే అతను బీసీఎనో లేకుంటే అట్లుగా బడుగు బలహీన వర్గాల కోసం పార్లమెంట్లో పోరాడిన విధానము, ఆయన పోరాడతారు సరే, ఆయన పోరాడడానికి అవకాశం ఇచ్చిన అతను బాబు గారు. అవకాశం లేనిదే ఆయన ఎలివేట్ కాలేరు ఎవరు కూడా. టాలెంట్ ఉండే వాళ్ళకి బాబు గారు ఏ రోజు కూడా ఖచ్చితంగా పెద్దపీట వేస్తారు. మనం చూస్తే ఎర్రంనాయుడు గారు, రామ్మోహన్ నాయుడు గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఒక్కసారి వీళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఒకసారి చెప్పదలుచుకున్నానండి. ఎర్రంనాయుడు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగు సమయంలో టీడీపీ గెలిచిన సమయంలో ఫస్ట్ టైం యంగెస్ట్గా, అంటే ఇక్కడ స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు కావచ్చు, గుంటూరుకు సంబంధించిన కోడెల శివప్రసాద్ గారు కావచ్చు, ఇటు ఎర్రంనాయుడు గారు కావచ్చు, అంటే బాగా టాలెంట్ ప్రజా జీవితంలో అతి తక్కువ వయసులో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ దగ్గరికి పిలుచుకొని టికెట్లు ఇచ్చిన చరిత్ర రామారావు గారిది. వారిలో ఎర్రంనాయుడు గారు ఒకరు, ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచేశారు. తర్వాత సమీకరణాల్లో భాగంగా ఎర్రంనాయుడు గారికి టికెట్ దక్కలేదు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఆ సమయంలో టికెట్ దక్కలేదు. దక్కకపోగా ఆ టైంలో టీడీపీ అనేది ఓడిపోయింది మన రాష్ట్రంలో. ఓడిపోయినప్పుడు కూడా ఫుల్ వేవ్లో కూడా ఇండిపెండెంట్గా ఎర్రంనాయుడు గారు గెలిచారు. టీడీపీ టికెట్ ఇవ్వలేదు సరే, ఎర్రంనాయుడు గారు గెలిచడానికి కారణం ఏంది? ఎప్పుడు ప్రజా జీవితంలో ప్రజా ప్రజల మధ్యనే ఉన్నారు. అటువంటి ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి రామ్మోహన్ నాయుడు మూడు సార్లు ఎంపీ అవడము, అతి తక్కువ వయసులో మినిస్టర్ అవడము, అది సామాన్యులు కావద్దు. ఎంతమంది డబ్బులు ఉండేవాళ్ళు ఎంతమంది లేరండి మన రాష్ట్రంలో? ఎంపీలుగా పనిచేసే వాళ్ళు డబ్బులు ఉండేవాళ్ళు ఎంతమంది లేరు? మినిస్ట్రీ కావాలంటే వాళ్ళకి ఇవ్వచ్చు కదా. అది అవని పని. బాబు గారికి ఎవరికైతే టాలెంట్ ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా ఇస్తాడు. ఇప్పుడు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి కూడా మినిస్ట్రీ ఉంది. ఆ విధంగా టాలెంట్ ఉండే వాళ్ళకి ప్రజలతో అంటే ఆస్ ఏ యూత్ ఎక్కువ మంది కనెక్ట్ అవుతూ ఉంటారు. వాళ్ళ అవసరాలు తెలుసుకుంటూ ఉంటారు. అండ్ then దేశంలో అందరు ఎంపీలు, ఇప్పుడు వెస్ట్ బెంగాల్కి సంబంధించిన తృణమూల కాంగ్రెస్ వాళ్ళు కూడా రామ్మోహన్ నాయుడు పార్లమెంట్ ఏమన్నా మాట్లాడితే ఖచ్చితంగా మెచ్చుకుంటూ ఉంటారు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే రామ్మోహన్ నాయుడు అంటే నాకు చెప్పలేనంత ఇష్టం. అది ఎట్లా కన్వే చేయాలో తెలియక ఒక ప్రశాంతతగా చెప్పలేకుండా కూడా ఇన్ఫర్మేటివ్గా చెప్పుకుంటూ వస్తున్నాను. తృణమూల కాంగ్రెస్ వారు పొగుడుతారు. ఇప్పుడు తమిళనాడుకి సంబంధించిన డిఎంకే అండ్ అన్నా డిఎంకే ఎట్లా అంటే పాము ముంగిసలాగా ఉంటాయి ఈ రెండు పార్టీలు. ఈ ఇరు పార్టీలు ఎంపీలు కూడా రామ్మోహన్ నాయుడు మాట్లాడిన తర్వాత వచ్చి భుజం తట్టి పోతారు. అంటే ప్రతి ఒక్కరికి ప్రీతిపాత్రుడు రామ్మోహన్ నాయుడు గారు. నేను అనుకుంటాను, చాలాసార్లు అనిపిస్తుందండి, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి అంటే సొంత కొడుకు లాగా నాకు అనిపిస్తుంది వీళ్ళ ఉండే విధానం. ఆ మధ్య దావోస్కు వెళ్ళిన విధానం కానీ ప్రతి ఒక్కటి చర్చోపచర్చలు. సార్ పలానా టీసీఎస్ అధినేత మనం ముంబైలో గెలిచాం కదా, సో ఇక్కడ మనం ఇక్కడ కలవాల్సిన పని లేదు, ఆ డేటా ఆ షెడ్యూల్ అంతా చేయడం కానీ రామ్మోహన్ నాయుడు బాబు గారిని గైడ్ చేసే విధానం, బాబు గారికి ఒక nara lokesh గారు ఒకరే బిడ్డ అని నేను అనుకోను. రామ్మోహన్ నాయుడు లాగానే మన రాష్ట్రంలో ఎవరైతే టాలెంటెడ్ ఉంటారో వాళ్ళందరూ బాబు గారి బిడ్డలే అని నేనైతే నమ్ముతాను. ఇది ఒక రకం. నరేంద్ర మోడీ గారికి కూడా రామ్మోహన్ నాయుడు కొడుకు అనే అనే ఫీలింగ్ నాకు కలుగుతుంది. అంటే అంత దగ్గరికి తీయడం, చాలాసార్లు మెచ్చుకోవడం నరేంద్ర మోడీ గారు, అందరికీ అది ఆ అదృష్టం దక్కదు. సో ఫైనల్గా వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో దాదాపు నూట పదహారు మందికి అవార్డులు ఇచ్చినట్టున్నారు. దాంట్లో ఓయో సంస్థల అధినేత రిత్వేష్ సంథింగ్ అతని పేరు, ఆయన కూడా ఇచ్చారు మన దే మన దేశం నుంచి. ఇలా చాలా మందికి ఇచ్చారు. వారిలో రామ్మోహన్ నాయుడు గారు ఉండడం చాలా అంటే చాలా హ్యాపీ అండి. మన తెలుగుడుగా మనం గర్వపడాల్సిన సమయం ఇది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.